హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే గంగా వాళ్ళ అత్తయ్య బతిమలాడుతూ ఏడుస్తూ ఇలా అడుగుతూ ఉంటుంది కదా, నాగవల్లిని పంపించమని అడిగితే ఇక అప్పుడే వాళ్ళ అన్నయ్య సీరియస్గా ఇలా తిడతాడు. చూడమ్మా, నీ కొడుకుని చావుకి కాటికి పంపిస్తాం కానీ నా కూతుర్ని నీ ఇంటికి పంపించను అని అంటే, నువ్వేంటన్నయ్య, పిల్లలు వాళ్ళకంటే అర్థం కాక వాళ్ళు అలా మాట్లాడతారు, నువ్వు కూడా అలాగే మాట్లాడితే ఎలా అన్నయ్య అని తిరుపతి అంటుంది. ఇక అప్పుడే మా నాన్నే కాదు మేమంతా కూడా అదే మాట మాట్లాడతాం అత్తయ్య, మీకు అన్నీ తెలిసి నీ కొడుకు ఎంత దుర్మార్గుడో తెలిసి నీ ఇంటికి ఎలా పంపించమంటావు అని అంటూ సీరియస్గా అంటంతో ఇక అప్పుడే అమృత ఇలా అంటూ ఉంటుంది. అమ్మో, మా అక్కని పంపిస్తే ఏదో ఒక సాకు చెప్పి మా శ్రీవల్లక్క మెల్లో మళ్ళీ తాళి కట్టినా కడతాడు నీ కొడుకు అని అంటూ ఇంకా అమృత అంటుంది. ఇక అప్పుడే అందరూ శ్రీవల్లి కూడా ఇలా అంటూ ఉంటుంది, అవునత్తయ్య, నీ కొడుకు ఇన్ని రోజుల నుంచి చూస్తున్నాం, ఎంత బాధ పెడుతున్నాడో, మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నాడో అన్ని రకాలుగా చూసి మేము ఎలా ఎలా పంపించమంటావు అత్తయ్య అని అంటూ కోపంగా అనటంతో అప్పుడు నాగవల్లి ఒక్కతి సైలెంట్గా ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది. శివ అంటుంది, వద్దు పెద్దమ్మ, వాళ్ళంతా ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందని వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. ఇప్పుడు నువ్వు అడిగితే మాత్రం వాళ్ళు పంపిస్తారా ఏంటి? వాళ్ళు పంపించరు కదా, నువ్వు అనవసరంగా అడిగి ఎందుకు ఇబ్బంది పడుతున్నావు? ఏం కాదులే, నువ్వు వెళ్ళు, రావాల్సి వస్తే తనే వస్తుందిలే, చూసావా నాగవల్లి తప్ప అందరూ తిడుతున్నారు అని అనేసరికి ఇక అప్పుడే నాగవల్లి నువ్వు ఒక్కదానివి చెప్పమ్మా, నువ్వైనా అర్థం చేసుకోమ్మా అని అంటూ ఉంటే నాగవల్లి మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు గంగా అంటాడు, మా అందరి మాటే నా చెల్లి మాట కూడా అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అనేసరికి చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా, నీ జీవితం గురించి వాళ్ళ గురించి ఆలోచించొద్దమ్మా, వాళ్ళు నీ గురించి ఆలోచిస్తున్నారు కానీ నీ వెనుక ఉన్న బాధనే ఆలోచిస్తున్నారు. నీ జీవితం నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించమ్మా, నీ మెల్లో తాళి పడింది, నీ భర్త గురించి ఆలోచించి నువ్వు రామ్మా అని అంటూ తిరుపతి చెప్తూ ఉంటే ఇక అప్పుడే చాలా కోపంగా తిరుపతి అన్న మాటకి నాగవల్లి అంటుంది, ఇక అన్నయ్య నీకంటే ముందు నేను వెళ్ళాను అంటే నేనే ముందు వాడిని చంపేస్తానన్నయ్య అని నాగవల్లి అంటుంది. ఆ మాట వినగానే తిరుపతి చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు శివ అంటుంది, వద్దు పెద్దమ్మ, నువ్వు వెళ్ళు పెద్దమ్మ, ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఇంకా ఏం ప్రయోజనం లేదు పెద్దమ్మ, వెళ్ళు అని అంటూ శివ చెప్పగానే ఇక అప్పుడు తిరుపతి ఏడుస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దేవ పడుకొని ఉంటాడు. గంగా దేవని చంపటం కోసం వెళ్తాడు. దేవ కత్తి తీసుకొని అలా కోపంగా దేవ గదికి గంగ వెళ్తాడు. దేవ పడుకొని ఉండి ఇంకా ఇంట్లో అందరూ పడుకొని ఉండటంతో ఎవరు కూడా గంగ రావటం చూడరు. ఇక అప్పుడే చాలా సీరియస్గా గంగ వెళ్ళి దేవాని అలా చూస్తూ ఇలా అంటూ ఉంటాడు, ఎంతోమంది అమ్మాయిల జీవితాల్ని నాశనం చేసిన నువ్వు బ్రతకూడదురా, బతకకూడదు. అంతేకాదు నా చెల్లి కూడా నీ వల్ల తన తాళిని భారంగా మోస్తూ ఉంది. నువ్వు చస్తే కానీ ఆ తాళిని మెల్లో నుంచి తీయలేం. అందుకే నిన్ను చంపుతాన్రా, నిన్ను చంపి నా చెల్లి మెల్లో తాళిని తీస్తాను అని అంటూ ఇలా పొడవబోతాడు. ఇక మళ్ళీ ఆగిపోయి ఆలోచిస్తాడు. నువ్వు కళ్ళు మూసుకొని చచ్చావో లేదో తెలియకుండా నిన్ను చంపటం కంటే నిన్ను కళ్ళు తెరిచి నిన్ను చంపేస్తానురా, నువ్వు బ్రతికుండగా నువ్వు చస్తున్నావని తెలిసి నువ్వు చచ్చిపోవాలి అని గంగా సీరియస్గా ఆలోచిస్తూ ఇంకా గంగా దేవని లేపుతాడు. ఇక అప్పుడే దేవ లేస్తాడు. లేచి సడన్గా అలా చూసి భయపడుతూ వద్దు వద్దు బావా వద్దు అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గంగా నిన్ను బ్రతకనివ్వనరా, నిన్ను చంపుతాను, నా చెల్లి జీవితాన్ని నాశనం చేశావు, ఇంకా చాలామంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నావు, నిన్ను ఎలా బ్రతకనిస్తాను అనుకుంటున్నావురా, నిన్ను బ్రతకనివ్వను అని గంగా అంటూ ఇక ఒక్కసారిగా పొడి చేస్తాడు. ఇక గట్టిగా గట్టిగా అరుస్తాడు దేవ. బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది, బయటంతా పడిపోతుంది. ఇక అప్పుడు అయినా సరే విడవకుండా పొడుస్తూనే ఉంటాడు. ఇక అప్పుడే వీర్రాజు పరిగెత్తుకుని వస్తాడు. గంగా ఏం చేస్తున్నావురా, నా కొడుకుని వదలరా వదులు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అడ్డం వచ్చావు అంటే నిన్ను కూడా చంపేస్తా అని అంటూ గంగా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే తిరుపతి అందరూ కూడా వస్తారు. ఇక అప్పుడే గంగా వదలరా, నా కొడుకుని చంపొద్దురా గంగా వదలు అని అంటూ తిరుపతి ఏడుస్తూ దేవా నాన్న దేవా అని అంటూ దేవాని లేపుతూ ఉంటుంది. అయినా సరే దేవా చచ్చిపోయి పడిపోయి ఉంటాడు. ఇక అప్పుడు తిరుపతి ఎంత పని చేసావురా గంగా, నీ ఆవేశం రోజు రోజుకి కొద్ది రోజులు అయ్యాక తగ్గిపోతుంది అనుకున్నాను, కానీ నువ్వు ఇలా ప్రాణం తీస్తావని అనుకోలేదురా అని అంటూ తిరుపతి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నా కొడుకుని చంపావు కదరా అని వీర్రాజు కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గంగా చంపేయటంతో పోలీసులు వస్తారు. ఇక పోలీసులు రాగానే వీర్రాజు ఇలా అంటాడు, చూడండి చూడండి నా కొడుకుని వీడు చంపేశాడు, నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, వీడి నుంచి నా కొడుకుని కాపాడండి అని మిమ్మల్ని వేడుకుంటున్నాను, మొత్తుకుంటున్నాను, అయినా సరే మీరు నా కొడుకు చచ్చేదాకా రాలేదు కదా, ఇప్పుడు వీడిని అరెస్ట్ చేయండి, వీడిని జైల్లో పెట్టండి అని వీర్రాజు అనేసరికి ఇక అప్పుడే పోలీసులు వచ్చి ఇంకా గంగని అరెస్ట్ చేస్తూ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే వద్దు మా అన్నయ్యని ఏం చేయొద్దు, మా అన్నయ్యని ఏం చేయొద్దు అని అంటూ ఇంకా గంగ చిన్న చెల్లెలు ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గట్టిగా అరుస్తూ ఏడుస్తూ వద్దు మా అన్నయ్యని తీసుకుపోవద్దు, జైల్లో పెట్టొద్దు, మా అన్నయ్యకి ఏం తప్పులేదు అని అంటూ ఇలా గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటే ఇంకా అప్పుడు శ్రీవల్లి అమృత అందరూ లేచి అలా చూస్తారు. చూసి ఏమైంది ఏమైంది అని అంటూ లేపుతారు. ఇక అప్పుడే లేచి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అక్క నాకు కలొచ్చిందక్క, దేవబావని అన్నయ్య వెళ్ళి చంపేశాడు, పోలీసులు వచ్చి తీసుకెళ్లారు, అలా జరగకూడదక్క, అన్నయ్య లేకపోతే మనం బ్రతకలేము, అన్నయ్య ఉంటేనే మనం సంతోషంగా ఉంటామక్క, అన్నయ్య లేదంటే చిన్నప్పటి నుంచి మనకి అమ్మ నాన్న లేని లోటు లేకుండా అన్నయ్య మనల్ని పెంచాడు, అలాంటి అన్నయ్య దూరం అయిపోతే మనం బ్రతకలేమక్క, అన్నయ్య జైలుకి పోతాడు, దేవాబావని చంపి జైలుకి పోతాడు అని అంటూ ఉంటే శ్రీవల్లి అందరూ కూడా ఏం కాదు ఇప్పుడు ఏం కాదులే నువ్వు ఏడవద్దు అని అంటూ తనని కంట్రోల్ చేస్తారు. ఇక నువ్వు పడుకో అని అంటూ తనని పడుకోబెడితే అన్నయ్యకి ఏం కాదు కదా అని అంటే ఏం కాదు నువ్వు పడుకో అని తనని పడుకోబెట్టి ఇంకా శ్రీవల్లి, అమృత, నాగవల్లి మీరు కూడా పడుకోండి అని అంటే ఇంకా అప్పుడు ఒక్కసారిగా నాగవల్లి కొంచెం తగ్గినట్టు చేసి నాకు దాహంగా ఉంది నీళ్లు తాగి వస్తా అని అంటే సరే అనేసి వీళ్ళంతా పడుకోగానే నాగవల్లి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా బయటికి వెళ్ళి ఇలా అనుకుంటుంది, నేను ఇక్కడ ఉన్నంతకాలం అన్నయ్య ఆ పగని మర్చిపోడు, మనసులో రోజు రోజుకి పగ పెరిగిపోతుంది, ఆ దేవాని ఎప్పుడో ఒకసారి చంపేస్తాడు, చంపాడు అంటే ఇప్పుడు చెల్లి కల వచ్చినట్టుగానే అన్నయ్య జైలుకు పోతాడు, మా బతుకులన్నీ ఆగమైపోతాయి, ఇప్పుడు నేనంటూ బ్రతకకుండా చచ్చిపోయాను అంటే అన్నయ్యకి ఈ బాధే ఉండదు కదా, దేవాని చంపడు, ఇంకా ఏదో ఒకటి అనుకొని ఇంకా నేను బ్రతకూడదు అని నాగవల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా శ్రీవల్లి లేచి వచ్చి చూస్తుంది. చూసి ఇంకా నాగవల్లి కనిపించట్లేదు, లేవండి అని అంటూ ఉంటే ఒక్కసారిగా అంతా లేచి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే శివ, గంగ అక్కడికి వస్తారు. ఏంటి ఏమైంది అని అంటూ గంగ అడిగితే నాగవల్లి కనిపించట్లేదన్నయ్య అని చెప్పగానే కనిపించకపోవటం ఏంటి అని అంటూ గంగ అంటాడు. అలా అనేసరికి ఉదయం నుంచి తను కనిపించట్లేదు అని చెప్పాను కదా అని శివ అంటే కనిపించట్లేదు అంటే అలా సింపుల్గా చెప్తే అయిపోతుందా అని గంగ అంటాడు. మరి ఇంకేం చేయను, నువ్వే పట్టించుకోలేదు అని శివ అంటే అబ్బా ఇప్పుడు ఈ గొడవ కాదు, తను కనిపించట్లేదన్నయ్య అంటే ఎక్కడో ఒక చోట ఉందేమో చూడండి అని అంటే అలా ఎలా ఉంటుంది, ఉదయం పోయింది అంటున్నావు అలా ఎలా ఉంటుంది అని గంగ అంటే శివ అంటుంది ఆడపిల్ల కదా ఆరోగ్యం బాగలేదేమో అని ఆలోచిస్తున్నా అని అంటూ శివ అంటుంది. ఇక లేదన్నయ్య తను ఇంట్లో లేదు, అసలు ఎక్కడికి పోయిందో అని భయంగా ఉంది అని అనేసరికి ఇక అప్పుడే గంగ గుర్తు తెచ్చుకుంటాడు. నేను నీకంటే ముందు వెళ్తే నేనే వాడిని చంపేస్తానన్నయ్య అని నాగవల్లి అన్న మాటని గుర్తు తెచ్చుకొని ఒకవేళ చెల్లి వెళ్ళి ఆ దేవాని ఏమైనా చేసిందా అని భయపడుతూ ఉంటే ఇంకా అప్పుడే శ్రీవల్లి తిరుపతికి ఫోన్ చేస్తుంది. అత్తయ్య అని అంటే ఏంటమ్మా శ్రీవల్లి ఈ టైంలో ఫోన్ చేశావు అంటే ఏం లేదత్తయ్య, నాగవల్లి అక్కడికి ఏమైనా వచ్చిందా అని అడిగితే అది వస్తే హారతిచ్చి ఇంట్లోకి పిలుస్తాను కానీ ఇలా చెప్పకుండా ఎలా ఉంటానమ్మా అని అంటే అది ఎక్కడ పోయిందో తెలియట్లేదు అత్తయ్య, ఏమైనా అంటే ఎక్కడ పోతుందమ్మా అని తిరుపతి అంటే ఏదైనా అఘాయిత్యం చేసుకుందేమో అని భయంగా ఉంది అని శ్రీవల్లి అంటే ఇంకా అప్పుడే తిరుపతి భయపడుతూ అవునా అని అంటూ ఎక్కడుందో చూడండమ్మా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఫోన్ పెట్టేసి ఒకవేళ అక్కడికి వస్తే మళ్ళీ ఫోన్ చేయత్తయ్య అని అంటూ శ్రీవల్లి ఫోన్ పెట్టేస్తుంది. అన్నయ్య అక్కడికి వెళ్ళలేదంట అని అనేసరికి ఇక అప్పుడే అందరూ కూడా బయటికి పరిగెత్తుకొని వెళ్తారు. ఇక అప్పుడే వీర్రాజుకు చెప్తుంది తిరుపతి. వీర్రాజు కూడా బయట వెతుకుతూ వెళ్తూ ఉంటాడు బైక్ తీసుకొని. ఇక బైక్ తీసుకొని గంగా వాళ్ళంతా బయలుదేరుతారు. ఇక నాగవల్లి మాత్రం రోడ్డు పట్టుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక లారీ ఎదురుగా వస్తూ ఉంటుంది. నాగవల్లి అలాగే బాధగా ఆలోచిస్తూ వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.